ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం ఆరవ అధ్యాయం సుశీల వృత్తాంతం పారాయణం. భోగాపురమందు సదాచార సంపన్నుడు, దైవభక్తి పరాయణుడు అయిన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సద్గుణరాశి, శీలవతి, సౌందర్యవతి అయిన కుమార్తె కలదు. ఆమె పేరు సుశీల. బుద్ధిమంతురాలైన సుశీల బాల్యం నుండి భగవంతుని పట్ల ఎంతో భక్తితో ఉండేది. ఎప్పుడు ఏదో ఒక వ్రతాన్ని గాని పూజని గాని చేస్తూ ఉండేది. పురాణ కథలంటే ఆమెకి చాలా ప్రీతి. నిత్యం దైవభక్తి అందే కాలం గడుపుతూ ఉండేది. ఇలా కొంతకాలం గడిచేసరికి ఆమెకి యుక్త వయస్సు వచ్చింది. చక్కని అందాల భరిణిగా, అతిలోక సౌందర్యవతిగా రూపుదిద్దుకుంది. సద్గుణరాశి, సౌందర్యవతి అయిన సుశీల గుణగణములు తెలుసుకున్న మృగశృంగుడు ఆమెని వివాహమాడాలి అని ఎంతో ఉత్సాహం కనబరిచాడు. ఎలాగైనా సరే సుశీలనే పెళ్లి చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు కూడా. ఇది ఇలా ఉండగా మాఘమాసం వచ్చింది. మాఘమాసం అవడం వల్ల ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురాండ్రతో కలిసి కావేరీ నదికి నదీ స్నానానికై బయలుదేరింది. వారు ఆ విధంగా పోతూ పోతూ ఉండగా సమీపంలో ఒక అడవి ఉంది. ఆ అడవి నుండి మదించిన ఏనుగొకటి భయంకరంగా ఘీంకారం చేస్తూ కనిపించిన వారిని అందరినీ కాళ్లతో తొక్కుతూ నానా భీభత్సాన్ని సృష్టిస్తూ సుశీలని ఆమె స్నేహితురాండ్రని చూసింది. వారిని వెంబడించడం మొదలుపెట్టింది. మదించిన ఆ మత్త గజం, దాని ఘీంకార ధ్వని విన్న ఆ ముగ్గురు స్త్రీలు భయంతో తమ శక్తి కొలది పరిగెత్తుతూ పారిపోయి ముందు వెనకలు చూడకుండా దూరంగా ఉన్న ఒక ఏ ఆచ్ఛాదన లేని దిగుడు బావిలో పడి దిక్కులేక మరణించారు. ఈ సంగతి వారి తల్లిదండ్రులకి తెలిసి బావి వద్దకి వచ్చి మృతదేహాలని పైకి తీసి రోదించసాగారు. మృగశృంగునికి ఈ వార్త తెలిసింది. పరుగు పరుగున వచ్చాడు. మృతదేహాలను చూశాడు. రోదిస్తున్న వారి బంధువులను చూసి చలించిపోయాడు, దుఃఖించాడు. ఆ విషాద దృశ్యం అతని హృదయాన్ని కలిచివేసింది. ఎందుకిలా జరిగింది అనుకున్నాడు. ఎలాగైనా సరే వారిని బ్రతికించాలి అని నిర్ణయించుకుని వారి తల్లిదండ్రులతో ఆ మృతదేహాలను భద్రపరచమని చెప్పాడు.
పాతి పెట్టడం, ఖననం చెయ్యడం లాంటి పనులు చేయవద్దు అని చెప్పాడు. తను మాత్రం కావేరీ నదిలోనికి దిగి ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. ఇంతలో పిచ్చి పట్టిన దాని వలె ఆ ఏనుగు తిరిగి భీకరమైన ఘీంకార ధ్వని చేస్తూ నీటిలో తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని దగ్గరికి వచ్చింది. మృగశృంగుడు చలించలేదు, భయపడలేదు. తదేక దీక్షతో ధ్యానం చేస్తూనే ఉన్నాడు. ఏమనుకుందో ఏమో, వెంటనే ఆ ఏనుగు తటాలున మృగశృంగుని తన తొండంతో పైకెత్తి తన వీపు మీదకి ఎక్కించుకుంది. అయినా మృగశృంగుడు భయపడలేదు. ఇదంతా శుభసూచకమే, అంతా మన మంచికే అనుకుంటూ నీటిని తీసుకుని మంత్రించి మదించిన ఆ ఏనుగుపై చల్లాడు. నెమ్మదిగా దాని శరీరమంతా నిమిరాడు. అంతే, ఒక్కసారిగా ఆ ఏనుగు ఒక దేవతలా మారిపోయి, ఓ సద్బ్రాహ్మణ విప్రకుమార, నీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది, ధన్యురాలిని అంటూ మృగశృంగునికి నమస్కరించి తన దేవలోకానికి వెళ్ళిపోయింది. ఓ దిలీప మహారాజా, వింటివా మాఘమాస నదీ స్నానము ఎంతటి మహిమ కలదో? నదీజలము వంటిపై పడడంతోనే ఆ ఏనుకి ఏనుగుకి శాప విమోచనం కలిగింది. మాఘమాసమందు నదీ స్నానం ఎంతటి మహిమ కలదో తెలపడానికే ఈ కథ నిదర్శనం. సరే, తర్వాత వృత్తాంతాన్ని కూడా చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగారు. ఇంతటితో మాఘపురాణం ఆరవ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.